Hi friends, welcome back to mychannel. చింటూని ఇక్కడే ఉంచేయచ్చు కదండి అని చెప్పేసి మీనా అడుగుతుంటే ఇక రోహిణి పాలగిన్నె కావాలని కింద పడేస్తుంది. అది చూసిన రవి అయితే ఇదేంటి వదిన ఇలా చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటాడు రవి. అయ్యో రోహిణి, నీకేం కాలేదు కదా? అయ్యో చూసుకోకుండా పాడేశాను మీనా అని చెప్పేసి రోహిణి అంటుంటే, సరే నేను క్లీన్ చేస్తాను పక్కకు జరగని క్లీన్ చేస్తుంది మీనా. నీకేం కాలేదు కదా రోహిణి అని శృతి అడుగుతుంటే ఏం కాలేదు అని రోహిణి అంటుంది. సరే పద రవి అని ఇంకా శృతి రవి పైకి వెళ్ళిపోతారు. ఇంకా రవి బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. రవి, ఏంటి తీవ్రంగా ఆలోచించేస్తున్నావు? రోహిణి వదిన చేయి తగిలి పాలు కింద పడిపోయాయి కదా. అవును. ఏ ఆ పాలుంటే పాలకోవా చేద్దామనుకున్నావే ఏంటి? కాదు శృతి, ఆ ఆంటీ చింటూ ఇంట్లో ఉండడం వదినకిష్టం లేదు. నువ్వెలా చెప్పగలుగుతున్నావు? ఆ పాల గిన్నె పొరపాటున చేయి తగిలి పడిపోలేదు, రోహిణి వదిన కావాలని చేతితో దోసి కింద పడేసింది. నేను చూశాను. అవునా? అయినా వాళ్ళు అక్కడ ఉంటే రోహిణికి వచ్చిన ప్రాబ్లం ఏంటి? వాళ్ళిద్దరూ వీళ్ళ రూమ్లోనే ఉంటున్నారు కదా, అది వదినకి ఇష్టం లేదనుకుంటా. కానీ వాళ్ళని ఆ రూమ్లో ఉండమని చెప్పింది రోహిణియే కదా. మొదటి రోజు ఫార్మాలిటీగా అలా ఉండొచ్చు, కానీ రోజు వాళ్ళు అక్కడే ఉంటున్నారని వీళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారేమో అని చెప్పి అని రవి అంటుంటే, ఏంటో ఈ ఇంట్లో రూమ్ ప్రాబ్లం ఎప్పటికీ అలానే ఉండేలా ఉంది, రూమ్ అడ్జస్ట్మెంట్స్ వల్లే సగం గొడవలు వచ్చేలా ఉన్నాయి అని శృతి అంటుంటే, జనరల్గా మనోజ్ అన్నయ్య రూమ్ కోసం గొడవ చేస్తూ ఉంటాడు, కానీ ఇప్పుడు వదిన కూడా మొదలుపెట్టింది. ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు. అడిగితే తెలిసిపోతుంది కదా రవి. ఎవరిని? రోహిణిని అడుగుదాం, ఇప్పుడే అడుగుతానుండు అని చెప్పి శృతి వెళ్తుంటే, ఏ శృతి నువ్వేం అడక్కు, తను ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఏం ఫీల్ అవ్వదు రవి, అయినా నేను ఫ్రెండ్లీగానే అడుగుతాను, don't worry అని చెప్పి శృతి వెళ్ళిపోతుంది రవి మాట వినకుండా. రోహిణి, నేను ఒకటి అడగచ్చా? అడుగు శృతి. చింటూ వాళ్ళ అమ్మమ్మ ఈ ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదా? ఎందుకు అలా అడుగుతున్నావు? లేదు, నీ బిహేవియర్ ఎందుకో తేడాగా కనిపిస్తుంది అని శృతి అడుగుతుంటే, అదేం లేదు శృతి, అంటే అది ఏం పర్లేదు, నువ్వు నిర్మోహమాటంగా చెప్పచ్చు అని శృతి అడుగుతుంది. నీ ప్రాబ్లం నాకు అర్థమైంది. ఏమర్థమైంది శృతి? వాళ్ళిద్దరూ మీ రూమ్లో ఉంటున్నారు, మీ ఆయనకేమో బయట నిద్రపట్టదు, తను రూమ్ కోసం ఎంత ఫైట్ చేస్తాడో మనం చూస్తూ ఉంటాం కదా. ఇలా ఎన్ని రోజులను అడ్జస్ట్ అవ్వాలని ఫీల్ అవుతున్నావు కదా. రూమ్ గురించి ఏం కాదు శృతి, చూడు బలవంతంగా నువ్వెవరి కోసం ఏమీ చేయక్కర్లేదు, నీకేదనిపిస్తే అది ఓపెన్గా చెప్పేసేయి. సరే నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను శృతి వెళ్తుంటే, శృతి నువ్వేం అడక్కు. ఏ ఏమీ లేదు శృతి, వాళ్ళిద్దరిని తీసుకొచ్చింది ఆ బాలు మీనా కదా, ఇప్పుడు నేను ఇలా ఇబ్బంది పడుతున్నానని చెప్తే లేనిపోని సమస్యలు వస్తాయి అంటే అందుకని నోరు మూసుకుని ఉంటావా ఏంటి? ఈ ఇంట్లో అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, మీరు పడుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని కనీసం మీనాక్తో అయినా చెప్తాను అని శృతి అంటుంటే, వద్దు వద్దు, ఈ ఒక్కరోజే కదా అడ్జస్ట్ అయిపోతాంలే అని రోహిణి అంటుంది. నువ్వు షూర్ కదా రోహిణి? ఆ షూర్ శృతి, నువ్వెవరితో ఏం మాట్లాడకు. అవును, నువ్వెందుకు ఇప్పుడు ఇలా అడుగుతున్నావు అని రోహిణి అడుగుతుంటే, నువ్వు పాలగిన్నె కింద పాడేయడం రవి చూశాడంట, ఫీల్ అవుతున్నావేమో అని నేనే డౌట్ వచ్చి అడుగుతున్నాను. అయ్యయ్యో లేదు శృతి, తనకలా అనిపించిందేమో, గిన్నె పొరపాటున జారి పడిపోయింది. సరే ఓకే, కానీ ఏమైనా ఉంటే ముందే చెప్పు అని శృతి అనేసి వెళ్ళిపోతుంటే, అమ్మో జాగ్రత్తగా ఉండాలి, ఇక్కడ ఏం చేసినా ఎవరో ఒకరు తెలిసిపోతుంది అని మనసులో అనుకుంటుంది రోహిణి. ఇంకప్పుడే మీనా వచ్చి, రోహిణి ఆ పాలు అని మీనా అంటుంటే, పొరపాటున పడిపోయినాయి మీనా, అందుకే ఇంకో గిన్నెలో పాలు స్టవ్ మీద పెట్టాను, నువ్వు దాన్ని చూస్తూ ఉండు, నేను మేడ మీదకి వెళ్ళి బట్టలు తీసుకుని వస్తాను అని మీనా పైకి వెళ్తుంది. అప్పుడే ఇంక బాలు కిందకి వచ్చి, ఏంటి డబ్బుల మీద మాట్లాడుతుంది నీ తోటి అని చెప్పి బాలు అడుగుతాడు. ఏంటి అంటే ఏమీ లేదు, వాళ్ళతో ఏదో మాట్లాడతానంటుంది కదా, ఏంటి అదని అడుగుతున్నాను అని బాలు అంటాడు. మా మాటలు చాటుగా విన్నావా బాలు? అంత అవసరం నాకు లేదు, అగ్గిబెంటంత ఈ హాల్లో ఎవరేం మాట్లాడినా అందరికీ వినిపిస్తుంది, మీ మీద మాట్లాడుకుంటున్నాం, నీకెందుకు బాలు? నాకెందుకో పక్కన పెడదాం పార్లరమ్మా, నీ ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తుంది, ఏంటి విషయం? అలాంటిదేం లేదు బాలు, చింటు కోసం నువ్వు రూమ్ త్యాగం చేసావు, ప్రేమగా వాడికి తినిపిస్తున్నావు, ఇవన్నీ చూస్తుంటే నాకెక్కడో కొడుతుంది. ఏం కొడుతుంది? ఏం లేదులే అనేసి ఇంక బాలు బయటికి వెళ్ళిపోతాడు. అయ్యయ్యో ఇతనికి డౌట్ వచ్చిందంటే అంతే సంగతి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని మనసులో అనుకుంటుంది రోహిణి. ఇంకా సత్యం ప్రభావతి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చేస్తారు. ప్రభా నువ్వు లోపలికి వెళ్ళు, రంగారావుకి ఫీవర్ అంటే నేను వెళ్ళి చూసొస్తాను. నేను వచ్చేదానేనండి, కానీ నాకు ఓపిక లేదు. సర్లే నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా సత్యం ప్రభావతిని లోపలికి వెళ్ళిపోమని సత్యం ఇంకా బయటికి వెళ్తాడు. ప్రభావతి లోపలికి వచ్చేసరికి చైర్లో చింటూ కూర్చుని ఉండడం చూసి ఇంకా కోపంతో రగిలిపోతుంది. ఏంటి నాకేం చెప్పావు, ఏం జరుగుతుంది రోహిణి? ఏమైంది అత్తయ్య? వీళ్ళని పంపిస్తానని చెప్పావు కదా, ఇంకా ఎక్కడెక్కడ ఉన్న చుట్టాలంతా నా ఇంట్లో అంటిపెట్టుకుని ఉన్నారేంటి? ఇందుకోసమా నేను అంత దూరంలో ఉన్న గుడికి వెళ్ళింది? నేను పంపించాలనే చూశాను అత్తయ్య, కానీ ఇంతలో బాలు వచ్చేశాడు. వస్తాడు వాడొస్తాడు, కాసేపట్లో మీ మామయ్య వస్తారు, నాకు మానవత్వం గురించి ఉపన్యాసం ఇస్తారు, మంచి మర్యాద సంస్కారం అన్నీ నేర్పిస్తారు. అందుకే వీళ్ళకి చెప్పాల్సిన విధంగానే చెప్పాలి. రేయ్ లేరా, దర్జాగా నా కుర్చీలో కూర్చున్నావేంటి? పక్కన ఇంకా ఖాళీగా ఉన్నాయి కదా అత్తయ్య అని రోహిణి అంటుంటే, నీ సలహా నాకు అనవసరం, వీళ్ళని పంపిస్తానని మమ్మల్ని పంపించావు, ఇంకా మాయదారి సంత మా ఇంట్లోనే ఉంది, ఊరు పేరు లేని వాళ్ళంతా మా ఇంట్లోనే పడి తింటున్నారు. అత్తయ్య ఒక పసివాడి గురించి అలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అని రోహిణి అంటుంటే, ఈ పసివాడిని తీసుకొచ్చిన బామ్మ ఉంది, ఆవిడని పిలువు ముందు అని చెప్పేసి ప్రభావతి అంటుంది. అప్పుడే ఇంకా రోహిణి వాళ్ళ అమ్మ వచ్చి ఏమైందమ్మా అని అడుగుతుంది. ఈ బామ్మ నన్ను కుర్చీలోంచి లేవమని తిడుతుంది అని చింటూ అనగానే నోరు మూయని ప్రభావతి అంటుంది. ఎవర్రా నీకు బామ్మ? వాడు చిన్నపిల్లాడమ్మా, తెలియక మాట్లాడాడు, తెలియక కూర్చుని ఉంటాడు. రేయ్ లెగర చింటూ అని సుగుణమ్మ అంటుంటే, ఆ వాడికి తెలీదు నీకు తెలీదు, పరాయింటికి వెళ్ళి రోజుల తరబడి ఎలా ఉండగలుగుతున్నారు ఈ మనుషులు? అంతా మా కర్మమ్మ, మేము అక్కడే ఉంటామంటే మంచి మానవత్వం అని మమ్మల్ని బాలు బలవంతంగా తీసుకువచ్చాడు అని సుగుణమ్మ చెప్తుంటే ఇంకప్పుడే మనోజ్ ఇంటికి వస్తాడు. ఏమైందమ్మా, బయట దాకా నీ అరుపులు వినిపిస్తున్నాయి, వీడు చూడరా నా కుర్చీలో కూర్చున్నాడు. కూర్చుంటే ఏమైందమ్మా, కుర్చీ అరిగిపోతుందా కరిగిపోతుందా? ఏరా నీకు రోహిణి కూడా ఇంట్లో తల్లి కన్నా బయట మనుషులే నచ్చుతున్నారు, ఇందులో నచ్చడం నచ్చకపోవడం ఏముంది అత్తయ్య? అదిగో వచ్చింది ఇంటి కోడలు అని మీనా అంటుంది ప్రభావతి. ఏమైంది అత్తయ్య? ఏ మహాతల్లి, నువ్వేనా ఈయన నా కుర్చీలో కూర్చోబెట్టింది? మీనా ఆంటీ ఏం కూర్చోమనలేదు అని చింటూ అంటుంటే, చూసావా చూసావా నోరు, తల్లిదండ్రుల దగ్గర పెరిగితే ఎక్కడ ఎలా ఉండాలో తెలిసేది. బామ్మల దగ్గర పెరిగే వాళ్ళంతా ఇలాగే తయారవుతారు. ఆ బాబు కనతల్లి ఇక్కడ ఉంటే మీరు అన్న మాటలకు గట్టిగా సమాధానం చెప్పేది. ఒక పసివాడి విషయంలో ఇంత దయ లేకుండా మాట్లాడుతున్నందుకు నలుగురు బిడ్డలు కన్న తల్లివేనా అని అడిగి తిరుగుతుంది మిమ్మల్ని అని మీనా అంటుంటే, నా ఇంటి మీదకి దారిన పోయే వాళ్ళని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టి మళ్ళీ నాతో ఎదురు సమాధానం చెప్తున్నావు, నీకు మీ మొగుడికి ఎలా కనిపిస్తున్నాను నేను? అమ్మా గొడవలు ఎందుకు తల్లి, పొమ్మంటే పోతాము, శాశ్వతంగా ఇక్కడ ఉండడానికి ఏం రాలేదు కదా సుగుణమ్మ అంటుంటే చీకటి పడేలా ఉంది. ఎక్కడికి పోతారు, ఇక్కడే ఉండండి అని రోహిణి అంటుంది. ఏంటి అని బాలు అప్పుడే ఇంటికి వస్తాడు. నేనేం చేశానో, ఇంకొకసారి నా అనుమతి లేకుండా ఇంటికి ఎవరికి తీసుకురావడానికి వీల్లేదు. నీ సంగతి తెలిసాక ఇంటికి చుట్టం చూపుకు కూడా ఒక పురుగు కూడా రావడం లేదు. ఇల్లు ఇంతుంటే నెత్తిన పెట్టుకుని ఊరేగదానివేమో, ఇల్లు ఇల్లంత ఉండేసరికి ఓ ఎగురుతున్నావు. ఏయ్ నోర్మీరా, తల్లి పెంపకంలో పెరుగుంటే మర్యాదలు నేర్చుకుని ఉండేవాడు. నాకే ఎదురు సమాధానం చెప్తున్నాడు చూడు, నా కుర్చీలో ఎలా కూర్చున్నాడు చూడు అని ప్రభావతి అంటుంటే, ఏమైంది ఇప్పుడు? ఇదేమన్నా ప్రభావతిపురమా లేదంటే సింహాసనమా? నువ్వు ఇప్పుడు ఎందులోనే కూర్చుంటావా? నా ఇష్టంరా, నా ఇల్లు, నా ఇంటి కుర్చీలు. బామ్మ దగ్గర పెరిగిన వాళ్ళంతా ఇలాగే తయారవుతారని చెప్తున్నాను. అవును, నీ దగ్గర పెరిగిన వాళ్ళందరూ బుద్ధిమంతులు, ఉద్ధరించేవాళ్ళు. ఒకడు లక్షలు మింగాడు, ఇంకొకడు లేచిపోయాడు. నీ పెంపకం సరిగ్గా ఉంటే ఈ దరిద్రుడెందుకు మా అమ్మగారు సొమ్ము కోసం ఆశపడతాడు? రేయ్ నువ్వు నోరు మీరా, మధ్యలో నన్ను లాగావంటే నేను ఊరుకోను అని మనోజ్ అంటాడు. నాన్న బాలు, మా మూలంగా మీ ఇంట్లో గొడవలొద్దు బాబు, అందుకే నేను రానంటే రానన్నాను. నువ్వు మీనా బలవంతంగా తీసుకొచ్చారు. అమ్మా ఇవన్నీ మాకు మామూలే, ఏవండి మీరు చింటూని తీసుకుని రండి, మీరు లోపలికి వెళ్ళండి అని మీనా చెప్పడంతో ఇంకా చింటూని తీసుకుని లోపలికి తీసుకువెళ్ళిపోతాడు బాలు. ఏంటి ఇవాళ కూడా కిందే పడుకోవాలా అని రోహిణి అడుగుతాడు మనోజ్. మీ ఆవిడ చెప్పింది కదరా మా బెడ్రూమ్ ఇస్తాం మీ బెడ్రూమ్ ఇస్తామని, వెళ్ళి వాళ్ళనే అడుగు అని ప్రభావతి అంటుంది. ఏంటి రోహిణి ఇది? మంచితనం, మానవత్వం ఇలాంటివన్నీ ఇంట్లో అందరికీ ఉన్నాయి, నీకే నాకే లేవు అని ప్రభావతి అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోహిణి ఇంకా నా వల్ల కాదు రోహిణి, వాళ్ళని ఇక్కడ పడుకోమని చెప్పు, నాకు బెడ్రూమ్ కావాలి.
నువ్వు కూడా అత్తయ్యలాగే మాట్లాడతావేంటి మనోజ్? ఒక్క పూటంటే పర్వాలేదు, రోజు పడుకోవాలంటే నా వల్ల కాదు. పార్కులో పడుకున్నప్పుడు లేనిది ఇప్పుడు వచ్చిందా అని అనేసి ఇంక రోహిణి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక బాలు మీనా కిచెన్లో ఉంటారు. పనులన్నీ అయిపోయాయని మీనా? అయిపోయాయండి, మీరేమన్నా చెప్తారా? పనుల మీద పనులు చెప్పడానికి నేనేం మీ అత్తవతిని కాదు. మీరేంటి ఏదో ఆలోచిస్తున్నట్టున్నారు? చింటూ వాళ్ళ అమ్మమ్మ మన ఇంటికి వచ్చినప్పటి నుంచి పార్లర్ అమ్మ ప్రవర్తనలో ఏదో మార్పు కనిపిస్తుంది మీనా. వాళ్ళ గదిలో పడుకుంటున్నారని బాధపడుతుందా? ఆహా, ఇంట్లో నుంచి పంపించేయాలని చూస్తుందా? అలా చేస్తే నాకు తన మీద అనుమానం వచ్చేదే కాదు. ఆ హాఫ్ మైండ్ మనోజ్ గడి వల్లే అనుకునేదాన్ని. పార్లర్ అమ్మ చింటూ మీద ప్రత్యేకమైన అభిమానం చూపిస్తుంది అని బాలు అంటుంటే, చిన్నపిల్లతో ఎవరైనా ఆత్మీయంగానే ఉంటారు కదండి. మరి మా అమ్మ ఉండట్లేదే? మీ అమ్మ ఆవిడ కొడుకైనా నీతోనే సరిగ్గా ఉండరు, ఇంకా వేరే వాళ్ళతో ఎలా ఉంటారు? అవును కదా, ఇన్ని రోజులు పార్లమ్మది కూడా మా అమ్మ బుద్ధే అనుకునేవాడిని, కానీ నిన్న ఈరోజు నిజమైన అమ్మ బుద్ధి చూపిస్తుంది. అన్నం తినిపించడం గురించి, రూమ్ ఇవ్వడం గురించే మీరు చెప్పేది. అంతేకాదు, చింటూని మా అమ్మ ఏమన్నా అన్నా పార్లర్ అమ్మ అడ్డుపడుతుంది, ఇంకా ఏదేదో చేస్తుంది అని బాలు అంటుంటే, చేస్తే చేయనివ్వండి, మంచిదే కదా అని మీనా అంటుంది. మీరెందుకు ఇంతలా ఆలోచిస్తున్నారు? తనలో ఏదో కోరిక మొదలైంది మీనా. ఆడపిల్లలు ఎవరైనా చిన్నపిల్లలతో కలిసిపోతారు, మీరేమీ భూతద్దంలో పెట్టి చూడకండి అని మీనా అంటుంటే, అది కాదు మీనా, ఇప్పుడు నువ్వంటే చింటూకి ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి నువ్వు చింటుతో ప్రేమగా ఉంటున్నావంటే ఒక అర్థం ఉంది. కానీ పార్లర్ అమ్మ ఒక్క రోజులో చింటుకి తినిపిస్తుందంటే అర్థం ఏంటి? అదేంటో మీరే చెప్పండి. తనకి తల్లి కావాలనిపిస్తుంది. పిల్లలకి అన్న తినిపిస్తే తల్లి అవ్వాలి అనే కోరిక పుట్టినట్టేనా? ఎవరి సంగతో నాకు తెలియదు మీనా, కానీ పార్లర్ అమ్మ మాత్రం తల్లి కావాలనుకుంటుంది. త్వరలో ఈ ఇంట్లో పిల్లల గోల వినిపించాలనిపిస్తుంది అని బాలు అంటాడు. ఇంక ఇదంతా విన్న మనోజ్ అయితే రోహిణి దగ్గరికి వెళ్ళి సిగ్గుపడుతూ ఉంటాడు. నువ్వు చింటూ మీద అంత ప్రేమ చూపిస్తుంటే ఎందుకో అప్పుడు అర్థం కాలేదు రోహిణి, ఇప్పుడు అర్థమైంది. ఏమర్థమైంది? బాలుగాడికి అర్థమైనంత కూడా నాకు అర్థం కాలేదు. దేని గురించి మాట్లాడుతున్నావు మనోజ్? పిల్లల్ని కనాలనే కోరిక నీలో పుట్టిందని. వదులు మనోజ్. ఏ ఏ ఏ సిగ్గుపడుతున్నావు కదా రోహిణి. నువ్వు సిగ్గుపడుతున్నా నువ్వు సిగ్గుపడుతున్నా కూడా కోపంగా చూస్తున్నట్టే ఉందేంటి తెలుసా? నేను కోపంగానే చూశాను మనోజ్. ఓహో, ఎందుకమ్మా అంత కోపం? ఆహా, నీ కోరిక నేను లేటుగా తెలుసుకున్నానా? ఇప్పుడు తెలుసుకున్నాను కదా రోహిణి. అంటే ఇప్పుడు ఏం చేయమంటావు? అంటే ఇంట్లో నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి welcome చెప్దామా? పెళ్ళైన కొత్తలో పిల్లలే వద్దన్నావు కదా మనోజ్, అంతే అప్పుడు అది జాబ్ లేదు, ఇప్పుడైతే నేను బిజినెస్ మ్యాన్ కదా సో అని మనోజ్ అంటుంటే, చాపిస్తాను, సైలెంట్గా పడుకో. సైలెంట్గా పడుకుంటే పిల్లలు ఎలా పుడతారు? ఓవర్ యాక్షన్ చెయ్యకు మనోజ్.
ఏమ్మా పిల్లలు వద్దా? బాలు ఏదో బుద్ధి లేకుండా మాట్లాడితే అది పట్టుకుని నువ్వేదేదో మాట్లాడుతున్నావేంటి? ముందు బిజినెస్ ఎలా డెవలప్ చేయాలో అది ఆలోచించు, మిగతా విషయాలు తర్వాత ఆలోచిద్దాం అని ఇంకా చాప వేసి కింద పడుకుంటుంది రోహిణి. ఇంకా మనోజ్ అయితే తనకి తల్లవ్వాల్సిన ఆశ ఉందా లేదా అర్థం కావట్లేదే అని మనసులో అనుకుంటాడు మనోజ్. ఇక చింటూ, అమ్మమ్మ నేను ఈరోజు అందరినీ చూడొచ్చు కదా అని అంటాడు. నీ కట్లు విప్పాక నువ్వు అందరినీ చూడొచ్చమ్మా? బాలయ్య అంకుల్తో సినిమాకి వెళ్ళొచ్చా? ఆ వెళ్ళొచ్చు. మా ఫ్రెండ్స్తో ఆడుకోవచ్చా? అలా ఆడితేనే కదా ఇలా జరిగింది. ఇంకా ఆటలొద్దు ఏమి వద్దు, నేను ఆడుకుంటానమ్మమ్మ అని చింటూ అంటుంటే ఇంకప్పుడే రోహిణి రూమ్లోకి వస్తుంది. చూడవే, ఇంత జరిగాక కూడా వాడు ఆడుకుంటానంటున్నాడు. అమ్మా వచ్చావా? ష్ మెల్లగా. ఇంకా చింటూకి ముద్దు పెడుతుంది రోహిణి. నేను కూడా ముద్దు పెడతానమ్మా అని చింటూ కూడా ముద్దు పెడతాడు రోహిణికి. అమ్మా నా కట్లు విప్పిన తర్వాత నేను నిన్నే ముందు చూడాలి, నువ్వు హాస్పిటల్కి వస్తావు కదా? ఆ వస్తాను చింటూ. వాడికి ఆశలు పెట్టకు రోహిణి, నువ్వు రాలేకపోతే వాడిని బాధ పెట్టిన దానివి అవుతావు. నేను ఎలాగైనా వీలు చూసుకుని వస్తానమ్మా. నిజంగానే వస్తావు కదమ్మా? ఆ నిజంగానే వస్తాను చింటూ. సరేనమ్మా, మీరు త్వరగా బయలుదేరండి, నేను ఎక్కువసేపు ఇక్కడే ఉంటే బాలుకి మీనాకి డౌట్ వచ్చేస్తుంది. సరే జాగ్రత్త అమ్మా, బాయ్ చింటూ అని చెప్పి ఇంకా రోహిణి రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఆ మంద బయలుదేరిందా అని రోహిణిని అడుగుతుంటే, ఆ అత్తయ్య, అమ్మయ్య ఇప్పటికైనా వదిలి వెళ్ళిపోయారు, ఇంక నుంచి మీరు మీరు తీసుకోవచ్చు అని ప్రభావతి అంటుంది రోహిణితోటి. ఇంకప్పుడే సుగుణమ్మ వచ్చి మేము వెళ్ళొస్తామమ్మా అంటుంటే, వెళ్ళండి మళ్ళీ రాకండి అని ప్రభావతి అంటుంది. ఈ ఇంటికి రావడం ఇదేసారి ఆఖరిసారి అవ్వాలి, మేమేమి మఠాలు సత్రాలు నడపడం లేదు. అత్తయ్య ఇక చాలు, వాళ్ళకేమీ ఇల్లు వాకిలి లేక ఇక్కడికి రాలేదు, మీరు పదే పదే రావద్దు రావద్దు అనకండి, మేము ఆవిడ పరిస్థితి చూడలేక రమ్మని బలవంతం చేస్తేనే వచ్చారు. ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, కరెక్ట్గానే మాట్లాడింది కదా అత్తయ్య అని రోహిణి కూడా మీనాకు సపోర్ట్ చేస్తుంటే, నువ్వు కూడా ఏంటి రోహిణి? నేను కూడా అంటున్నానమ్మా, నేనెవరో తెలియకపోయినా ఆవిడ నా బాధ్యత పంచుకుని నన్ను ఓదార్చింది. ఆవిడెవరో తెలిసినా నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చలేదు. నీకేం తెలీదురా, నువ్వు నోరు మూసుకో అని మనోజ్ని నోరు మూసుకోమంటుంటే అప్పుడే బాలు వచ్చి, అమ్మకి సర్వం తెలుసు, సర్వవతి కదా, సంసారం తెలుసు, గౌరవం తెలుసు, మర్యాద తెలుసు, అన్నీ తెలుసు. ఇంత జ్ఞానం ఉన్న జ్ఞానవతి కడుపున పుట్టినందుకు ఉప్పొంగి X L shirt double double X L అయ్యేలా ఉందిరా. ఏంటి వెటకారంగా ఉందా? నీ మాటలోనే కనబడుతుంది. ఒకరోజు వాళ్ళు ఇక్కడ ఉంటే నీ కొంపేమైనా కూలిపోతుందా, గోదావరిలో కొట్టుకుపోతుందా? రేయ్ మంచి చెడు ఏం తెలియకుండా ఎవరిని పడితే వాళ్ళని తీసుకువచ్చావంటే ఇంకొకసారి లోపలికి రానివ్వను. వీళ్ళ గతం ఏంటో, ఆ పిల్లాడేంటో, ఆ తల్లి కనిపాడేసిపోయిందో, పైకే పోయిందో, వాడి పుట్టుకేంటో అని ప్రభావతి అంటుంటే ఆపండి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది రోహిణి. ఏమన్నావు?
పసిపిల్లవాడి ముందు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలీదా మీకు? ఇన్నేళ్ళు వచ్చాయి మీకు బాలువే కరెక్ట్ అని రోహిణి అంటుంటే, అంత అభిమానం పంచేదానివి మా అందరినీ బయటికి పంపించి వాళ్ళని ఇంట్లోంచి గెంటేస్తానని ఎందుకు అన్నావమ్మా, ఎందుకు పంపలేదమ్మా అని ప్రభావతి అడుగుతుంది. ఏంటి? అరే ఇదే విడ్డూరం, పట్టపగలు చుక్కలు కనిపించడం ఏంటి, రాత్రిపూట సూర్యోదయం ఏంటి, ఈ పార్లర్ అమ్మ వీళ్ళకింత సపోర్ట్ చేయడం ఏంటి అనుకున్నాను. ఇప్పుడు నాకు సర్వం తెలిసిపోయింది, బుర్ర గిర్రం తిరిగిపోయింది. అదేంటో అంటారే, గ్లోబ్ లాగా బుర్ర గిర్రం తిరిగింది. ఏంటబ్బా మా పార్లర్ అమ్మలో ఇంత మంచితనం పాలు పొంగినట్టు పొంగిందేంటి అనుకున్నాను. చింటూకి అన్నం తినిపిస్తుందని షాక్ అయ్యాను. రూమ్ ఇచ్చావేంటని బిత్తరపోయాను. ఇదంతా నాటకమా పార్లర్ అమ్మ, అమ్మ పార్లర్ అమ్మోయ్ అని బాలు అంటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రోమోలో అయితే చింటూకి కట్లు విప్పగానే రోహిణిని చూస్తాడు చింటూ. అమ్మ అని చెప్పేసి ఇంకా చింటూ రోహిణి హక్ చేసుకుంటారు. ఏంటి పార్లర్ అమ్మ నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, నిన్న అమ్మ అని పిలుస్తున్నట్టున్నాడు అని మీనా బాలు అడుగుతారు. ఇంకా షాక్లో ఉండిపోతుంది రోహిణి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీ వీడియోని ఇప్పుడే లైక్ చేసుకుని తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.